అసెంబ్లీ సమావేశాల్లో కూటమి ఎమ్మెల్యే బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో అని చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు వైసీపీ నాయకుడు 15వ వార్డు కౌన్సిలర్ మోదుగ ప్రసాద్ తెలిపారు. ఈ వ్యాఖ్యలను వైసీపీ నాయకులతో పాటు సినీ ప్రముఖులు కూడా ఖండించారని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా మోదుగ ప్రసాద్ మాట్లాడుతూ సినీ పరిశ్రమ సమస్యల పరిష్కారం కోసం చిరంజీవి, రాజమౌళి, ప్రభాస్, మహేష్ బాబు వంటి ప్రముఖులు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసిన సందర్భాన్ని ప్రస్తావించారు. కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ తన అన్నగారిని జగన్ అవమానించారని మాట్లాడిన మాటలు అవాస్తవమని ప్రసాద్ స్పష్టం చేశారు.
అసెంబ్లీ సమావేశాల్లోనే కూటమి ఎమ్మెల్యే మన నందమూరి తారక రామారావు గారి అబ్బాయి నందమూరి బాలకృష్ణ గారు మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మరి సంబోధిస్తూ అతన్ని సైకోగా చిత్రీకరిస్తూ మరి అలాంటి వ్యాఖ్యలు చేయటం మరి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ అభిమానులే కాకుండా సినీ ప్రముఖులు కూడా మరి ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మరి కలిసి చిత్ర పరిశ్రమకు ఆదాయం కోల్పోతున్నామని, టికెట్ల రేట్లు పెంచమని మరి ఆ రోజు సినీ ప్రముఖులు మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా రాజమౌళి గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, మరి ఇంకా ఆర్ నారాయణమూర్తి గారు తదితరులు మరి వెళ్ళినటువంటి సందర్భం మనం గతంలో చూసాము. మరి ఏదైతే ఆ యొక్క రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి అప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారిని అవమానకరంగా మరి అదేదో కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తప్పుపడుతూ మా అన్నని దూషిస్తారా, ఆయన్ని అవమానకరంగా చేస్తారా అని ఆ రోజు మాట్లాడటం మరి అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే నిజం అనేది నిప్పు లాంటిది. మరి ఈరోజు సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా పిలిచి మమ్మల్ని మంచి విందు భోజనాన్ని పెట్టి మమ్మల్ని ఎంతో గౌరవంగా పంపి, అట్లాగే కాకుండా మరి ఆ రోజు టికెట్ల రేట్లు కూడా మా అభ్యర్థన మేరకు పెంచుకోమని పర్మిషన్ ఇచ్చినటువంటి సందర్భం ఉందని మెగాస్టార్ చిరంజీవి గారు ఒప్పుకోవడం జరిగింది. ఒక మీడియా సమావేశంలో ఆర్ నారాయణమూర్తి గారు కూడా మరి ఏదైతే ఈ యొక్క నిజాన్ని నిర్భయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మమ్మల్ని ఎలాంటి అసభ్యకరమైన వ్యాఖ్యలు కానీ లేదంటే అభ్యంతరకరమైన సన్నివేశాలు కానీ ఏమీ లేకుండా మా గౌరవాన్ని కాపాడే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయంగా మమ్మల్ని లోనకి ఆహ్వానించి మా అభ్యర్థన మేరకు టికెట్ల రేటు పెంచారని మరి ఆయన గారిని పోవడం చూస్తా ఉన్నాం. ఏదైతే ఈ హిందూపురం ఎమ్మెల్యే గారు మరి సాక్షాత్తు నట సామ్రాట్ ఎన్టీ రామారావు గారికి వారసులయ్యుండి మనం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ దేవాలయంగా భావిస్తామో అలాంటి దేవాలయంలో మరి ఇలాంటి సంస్కృతి పరంగా మరి మాట్లాడటం చాలా సిగ్గుచేటుగా భావిస్తూ నందమూరి బాలకృష్ణ గారు ఇకనైనా మరి ఏదైతే ఆ హిందూపురంలోని సమస్యలు ఉన్నాయో వాటి గురించే మీరు ధ్యాస పెట్టాలి కానీ ఇలాంటి అసంస్కృతికే మాటలు మాట్లాడటం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.